జనం కోసం జనవాణి. ఆర్టీఓ చలాన్ పేరుతో కొత్త మోసం, ఈ వాట్సాప్ మెసేజ్తో జాగ్రత్త. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖపట్నం నగరంలో కొత్త తరహా సైబర్ మోసం వెలుగులోకి వచ్చింది. ఆర్టీఓ చలాన్ పేరుతో వాట్సాప్ గ్రూపుల్లో ఓ మెసేజ్ వైరల్ అవుతోంది. వాహనదారులను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు ఈ మోసానికి పాల్పడుతున్నారు. ఈ మెసేజ్ తో పాటు పంపుతున్న ఓ ఏపీకే ఫైల్ ను ఇన్స్టాల్ చేస్తే ఫోన్ హ్యాక్ అవ్వడంతో పాటు బ్యాంక్ ఖాతాలు ఖాళీ అయ్యే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాహనదారులకు మీ వాహనంపై ఈ చలాన్ నమోదైంది, వెంటనే చెక్ చేసుకోకపోతే కోర్టులో ఎఫ్ఐఆర్ దాఖలవుతుంది అంటూ ఫ్రమ్ ఆర్టీఓ ఆఫీస్ పేరుతో వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు వస్తున్నాయి. దీంతో పాటు ఆర్టీఓ చలాన్ ఏపీకే అనే ఫైల్ ను కూడా పంపుతున్నారు. చలానా వివరాలు తెలుసుకోవాలనే ఆతృతతో చాలా మంది ఈ ఫైల్ ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేస్తున్నారు. ఇలా ఇన్స్టాల్ చేయగానే ఆ అప్లికేషన్ ఫోన్లోని కాంటాక్ట్లు, మెసేజ్లు వంటి వాటికి పర్మిషన్లు అడుగుతుంది. యూజర్లు అనుమతి ఇవ్వగానే వారి ఫోన్లో వాలంటీర్స్ గ్రూప్ అనే పేరుతో వాట్సాప్ గ్రూప్ దానంతటా అదే క్రియేట్ అవుతుంది. అంతేకాకుండా ఈ ఫోన్ నుంచి కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న ఇతరులకు ఈ మాల్వేర్ ఫైల్ ఆటోమేటిక్ గా ఫార్వర్డ్ అవుతుంది. ఈ ఏపీకే ఫైల్ ను ఓపెన్ చేసిన తర్వాత చాలా మంది ఫోన్లలో సమస్యలు తలెత్తుతున్నాయి. కొన్ని ఫోన్లలో వాట్సాప్ హ్యాంగ్ అయ్యి పనిచేయడం లేదు. మరికొందరిలో ఫోన్ బ్యాటరీ చాలా వేగంగా అయిపోతుంది. ఫుల్ ఛార్జింగ్ పెట్టినా అరగంటలోనే బ్యాటరీ ఇరవై శాతానికి పడిపోతున్నట్టు బాధితులు చెబుతున్నారు. ఈ మాల్వేర్ ప్రభావం ఎక్కువగా ఉన్న ఫోన్లలోని వ్యక్తిగత సమాచారం, బ్యాంక్ వివరాలు సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కే ప్రమాదం ఉంది. ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే ఫోన్ను సర్వీస్ సెంటర్ కి తీసుకెళ్లి మాల్వేర్ ను తొలగించాలని, సాఫ్ట్వేర్ ను అప్డేట్ చేయించాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ ప్రక్రియలో ఫోన్లోని డేటా మొత్తం పోయే అవకాశం ఉంది. అందువల్ల ఆర్టీఓ చలాన్ పేరుతో వచ్చే ఎలాంటి అనుమానాస్పద మెసేజ్లను, ఫైళ్లను ఓపెన్ చేయొద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా janavani tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.